ఇక్కడి నుంచి అది ఇదేనా?
Praise Lord.
ఇదేనా?
మీ అందరు కూడా ప్రత్యేకమైన వందనాలు. అండమాన్లో మరి ఎత్తైన రెండవ ప్రదేశంలో మేము ఉన్నాం. ఇక్కడ ఈ ప్రదేశంలో మరి ఇక్కడ మనందరూ కూడా వాడుతున్న ఇరవై రూపాయల యొక్క కరెన్సీ నోటు యొక్క ఇది ప్రత్యేకమైన స్థలము. ఈ స్థలాన్ని చూడడానికి దైవజనులు, అభిషక్తులు మరి జోసఫ్ అయ్య గారి ద్వారా ఈ స్థలానికి మేము రావడం జరిగింది. మెస్సయ్య రాజ్య సువార్త సంఘ విశ్వాసులతో, సంఘ సభ్యులతో, దైవజనులతో మరి ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్లేస్ అంతా కూడా మీరు ఈ వీడియో చూస్తున్న దైవజనులు, ఈ ప్లేస్ కూడా అంతా కూడా మనం ప్రతిరోజు పట్టుకునే ఇరవై నోటు దాని వెనక భాగం మరి యొక్క లొకేషన్ అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. ముందు ఇరవై రూపాయల నోటు మీకు చూపించాం. మరి ఈ యొక్క ప్రదేశాన్ని చూడడానికి దేవుడు మాకు ఎంతగానో ధన్యత మాకు అనుగ్రహించాడు. ఈ యొక్క అండమానం యొక్క ప్రాంతానికి ఇచ్చి మెస్సయ్య రాజసువార్త యొక్క సభలకు మరి దేవుడు తీసుకొచ్చి నడిపించి ఈ ప్రదేశాన్ని కూడా దర్శించడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని యొక్క నామానికి మహిమ కలుగుగాక. దైవజనులు కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం.
హల్లెలూయా. ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
హల్లెలూయా. జై. జై. హల్లెలూయా.
ప్రైజ్.
The Lord.